హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు నేను పెట్టుకున్న చిన్న గార్డెన్ చూపిస్తాను. కూరగాయలు, పూలు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే రోజా చెట్టుతో స్టార్ట్ చేస్తానండి. రోజా చెట్టు చూడండి, కట్ చేసిన బాగా ఎగురొచ్చి ఫుల్ మొగ్గలు వస్తున్నాయి. ఇది వచ్చి చుక్కకూర, నిన్నే హార్వెస్ట్ చేసినాను. ఇది వచ్చి గురుగాకు, బెండకాయలు, అవి నేను హార్వెస్ట్ చేసేసిన. వచ్చి చిట్టి గులాబీ అండి. ఇది రోజుకు ఒక కలర్. ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు ఇలాగా ఉంటుంది. రోజుకు ఒక కలర్ ఉంటుంది ఆ పువ్వు. ఫస్ట్ రోజు ఇడిగితే ఒకలాగా, సెకండ్ రోజు పెడితే మూడు రోజు మరువం అది. పరింగ్ చెట్టు నారు పోసిన ఇక్కడే పెద్ద చెప్తుండే. ముళ్ళులు చూడండి ఫ్రెండ్స్, కోయలేదు, బాగా ఇడిగిపోయినాయి. వచ్చి వంకాయ, ఇది మళ్ళీ వంకాయ, వచ్చి బెండ చెట్లు, మిరపకాయలు. ఇది వచ్చి ఇది ఇది గోల్కొండ మిరప చెట్టు అంటారు. ఎక్కువ ఫుల్ కారం. వచ్చి చెరుకులు చూడండి, ఎంత పెద్ద, ఒకే ఒక చెరుకు నాటినాను, ఎంత పెద్ద చెరుకులు గుమ్ము వచ్చిందో చూడండి. ఇది మళ్ళీ మరి వంకాయ చెట్టు. ఇది వచ్చి ఎర్రకూరాకు, ఎంత బెండల చెట్లు, నాటు బెండకాయలు. ఇదో విత్తనానికి వదిలిపెట్టినేసిన. మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తాయి, దగ్గరలో ఉండే వాళ్ళకి విత్తనానికి నాటు బెండకాయ గింజలు. ఇది వచ్చి మిరప చెట్టు ఉడిగిపోయింది. సెకండ్ టైం మర్దాంకాయలు కాసింది కాబట్టి చిన్న చిన్నది చూడండి. అలోవెరా. ఈ పువ్వు వచ్చి మేము సీతమ్మ జడ కుచ్చులు అంటాము, నెక్స్ట్ ఎర్రగురువు పువ్వు అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది వచ్చి వంకాయ, నిన్నే హార్వెస్ట్ చేసాం. రోజా చెట్టు అండి ఇది. పుదీనా చూసారా ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఉన్న పూల మొక్కలు, కాయలు. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.